హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome to my channel. Egg biryani కనుక ఇలా మీరు చేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు వారెవా అనాల్సింది, అంత టేస్టీగా ఉంటుంది. హోటల్కు మించిన టేస్ట్ ఉంటుంది. దీనికి మనం దమ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండీ పెట్టి బాండీలో కొన్ని వాటర్ వేసి దాంట్లో ఎగ్స్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికేంత లోపు మనం పక్కకి వెళ్దాం రండి. పక్కన మనం రైస్ని నానబెట్టుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల రైస్ తీసుకుంటున్నాను. వీటిని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ నానేంతలోపు మనం ఒక మూడు ఆనియన్స్ని తీసుకొని ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసి ఆయిల్లో కొన్ని ఆనియన్స్ వేసి బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగాక దాంట్లోనే టమాటా ముక్కలు వేసి అవి మగ్గేంత వరకు వేగనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత వెల్లుల్లి అండ్ అల్లం ముక్కలు ఈ రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా మగ్గింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఉడికించిన ఎగ్స్ని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ఘాట్లను పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం వేపుకున్న అదే పెనంలో కొద్దిగంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మనం మనము సాల్ట్, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లోనే మనం తీసుకున్న ఎగ్స్ని వేసి బాగా వేపుకోవాలి. ఇలా వేపడం వల్ల ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎలా అంటే మనం చికెన్ బిర్యానీ చేసేటప్పుడు చికెన్ ఎలా అయితే ఫ్రై చేసి పెట్టుకుంటామో సేమ్ అలానే ఎగ్స్ని కూడా ఇలా ఫ్రై చేసి పెట్టుకోవడం వల్ల తినేటప్పుడైనా చూడ్డానికైనా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టి బాండీలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి. ఇవి మనం బిర్యానీకి అయితే ఆనియన్స్ ఎలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకుంటామో సేమ్ అలానే వేపుకోవాలి. ఇప్పుడు అవి బాగా వేగాక దాంట్లోని సగం ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. సగం ఆనియన్స్ ఉంచాక మన దగ్గర ఉన్న స్పైసెస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ బాగా వేగాక ఇప్పుడు మనం పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇది స్లిమ్లో పెట్టుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఇది బాగా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచి దాంట్లో హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఒకవేళ అడుగంటుతుంది అన్నప్పుడు కొన్ని వాటర్ వేసి కలుపుకుంటే అయిపోతుంది. ఇలా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అందులోనే ఉడకనిచ్చుకోవాలి. ఉడికిన దాంట్లోనే కొద్దిగంత పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగంత ధనియాల పౌడర్, కొద్దిగంత బిర్యానీ మసాలా, కొద్దిగంత గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూసుకున్న తర్వాత ఇప్పటి వరకు నానబెట్టుకున్న రైస్ని తీసుకొని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి.
మనం రైస్ వేసిన తర్వాత ఒకే కంటెంట్లో కలుపుకుంటూ ఉండాలి. మనం ఎటు పడితే అటు కలపడం వల్ల రైస్ అనేది ఇరిగిపోతుంది. నేనైతే ఇక్కడ సన్న రైస్తో చేస్తున్నాను. మీరైతే బాస్మతి రైస్తో చేసుకున్నా కూడా ఓకే, చాలా బాగుంటుంది. దీంతో కూడా బాగా వస్తుంది కాబట్టి చేస్తున్నాను. ఇప్పుడు నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. ఎలా అంటే ఒక గ్లాసు రైస్కి టూ గ్లాస్ వాటర్ అలా పోసుకుంటున్నాను. ఇప్పుడు కలిపి మూత పెట్టేసుకున్నాను. దీనికి just five to ten minutes అయితే సరిపోతుంది. మనకు రైస్ ఎలా ఉండాలంటే జస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికి ఉండాలి. ఎక్కువ ఉడికినా తక్కువ ఉడికినా బాగోదు. ఎందుకంటే మనం ఎగ్స్ని ఆల్రెడీ ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, తక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికింది అన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని పైన బాగా చల్లుకోవాలి. చల్లుకున్న దాంట్లోనే ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ని అక్కడక్కడ ఒకటి పెట్టేసుకొని దానిపైనే మన దగ్గర ఉన్న పుదీనా, కొత్తిమీర పైన చల్లేసుకొని గాలి పోకుండా క్యాప్ పెట్టేసి కవర్ చేసేయాలి. బాగా కవర్ చేసేసుకొని ఒక five minutes or ten minutes స్లిమ్లో ఉంచుకుని పక్కకు దించేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి egg biryani చూడ్డానికైనా టేస్ట్ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకు ట్రై చేసి ట్రై చేయండి ఈ రెసిపీ. తిన్న తర్వాత వావ్ అనకుండా నన్ను అడగండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీ egg biryani. దీనికి దమ్ చేయాల్సిన అవసరం లేదు, ప్రాసెస్ కూడా ఏం ఎక్కువ ఉండదు. అంతేనండి. దీన్ని ఇంకా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది. నిజంగానే వా వా అనాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంకెన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. ఓకేనా? Bye bye.